పోచమ్మా మా మైసమ్మా రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మా, రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మా. తరతరాల సంస్కృతిలో మీరేనమ్మా, తరగని సంపద మీదేనమ్మా. పిల్ల పాపలందరినీ కాపాడే తల్లులమ్మ, ఆషాఢ మాసములో బోనాలు మీకమ్మా. పోచమ్మా మా మైసమ్మ రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మా, రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మా. హైందవ ధర్మానికి రక్షణగా మీరమ్మ, మానవ ధర్మానికి మహారాణులోయమ్మ. ప్రతి మనిషి మనుగడకు ప్రతిరూపం మీరమ్మ, పరుల సేవలో మీరు సేవ జ్యోతులోయమ్మ. పోచమ్మ మా మైసమ్మ రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మ, రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మ. పోచమ్మ మా మైసమ్మ రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మ, రేచిని రోడ్డు గేటు వద్ద వెలిసితిరమ్మ.